Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. పిల్లలు మార్నింగ్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఎంత హడావుడి అయిపోతారు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోలో మీకు ఓరియో కేక్ ఎలా చేసుకోవాలన్నది చూపిస్తానండి. చాలా టేస్టీగా వచ్చిందనమాట. సో అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మాత్రం మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో ఎలా ఉన్నది ఏంటన్నది కామెంట్ చేసేయండి. నిన్నైతే ఇడ్లీ పిండి దోశ పిండి అయితే రుబ్బాను కదండి. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే ఇంక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. సో ఈ రోజు అయితే ఇడ్లీ అయితే వేస్తున్నాను. నా దగ్గర అయితే ఇడ్లీ పాత్ర అయితే లేదండి, అంటే రేకులు ఉన్నాయి కానీ పాత్ర అయితే లేదనమాట. సో అందుకే ఇలాగా ఒక బిర్యానీ గిన్నె అయితే ఉంటుంది కదా పెద్దది, సో ఆ గిన్నెలో అయితే వేసి పెడతాను. ఇంక మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళమంటున్నాను అనమాట. ఇక్కడ స్టీల్ సామాన్లు కొట్టే ఎక్కడన్నా ఉంటే తీసుకెళ్ళు, అవి ఇచ్చేసి స్టీల్ సామాన్లు కొన్ని ఇంకో కొత్త ఇడ్లీ పాత్ర గట్రా తీసుకుందాం అని చెప్పేసి అంటున్నాను. కాకపోతే ఇంకా మా హస్బెండ్కి అయితే ఖాళీ ఉండట్లేదు అనమాట తీసుకెళ్ళి ఖాళీ కూడాని. ఇంక అందుకే ఇంకా అలా అడ్జస్ట్ అవుతా ఉన్నాను అనమాట. సో రీసెంట్గానే చెప్పాను, అంటే ఇవి రేకులు అయితే ఉన్నాయండి, దాని గిన్నె ఏమైందంటే సిల్లడిపోయింది అనమాట. ఇంకా అదైతే ఇచ్చేసాను. అంటే ఇంకా మా హస్బెండ్ ఎందుకు అలాంటివన్నీ పాడేయని చెప్పేసి అంటే కింద చెత్త ఆవిడ ఉంటే ఇంకా ఆవిడకైతే ఇచ్చేసాను అనమాట. ఈ రేకులు ఉన్నాయి కదా, ఈ రేకులు అయితే పెద్దది బిర్యానీ గిన్నెలో పెట్టేసి పెడతాను. అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే ఒక్కోసారి కింద ఉడకట్లేదండి, అసలు పిండి పిండి కింద అయితే ఉంటుందన్నమాట. చాలా సేపు అయితే ఉడికించవలసి వస్తుంది. అలా ఉడికించినా సరే అలాగే ఉంటుందన్నమాట. ఒక్కోసారి అయితే చాలా చిరాకు వస్తుంది వీటితోటి, ఇంక ఎక్కువ సేపు అయితే ఉడకబెట్టవలసి వస్తుంది. ఇంక ఇంకోటి రెండు రేకులు అయితే పెట్టాను. పిల్లలు రెండు రేకులు తినరు కానీ అందులో ఒక ఐదో ఎన్నో తింటారేమో ఇద్దరు కలిపి. సో ఇద్దరికి నేనే తినిపించేస్తాను అనమాట మార్నింగ్ టైం. ఇంక వాళ్ళకి ఏమి ఇవ్వను, ఒక్కొక్కసారి ఇస్తాను టైం ఉంటే, లేదంటే నేనే తినిపించేస్తాను. ఇంక రెండు రేకులు ఇడ్లీ అయితే పెట్టేసాను. ఇంక మేము తినే టయానికి మళ్ళీ పెట్టుకుందాంలే, ఇడ్లీ వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది కదా, సో అందుకే ఇంక ఇద్దరికి పెట్టాను అనమాట. ఇంక చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. అయితే ఈ ఐరన్ కడాయిలో అయితే వేసాను అనమాట. అవి కొంచెం మాడి పెట్టేసినాయి, అంటే కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోయినాయి అనమాట. మనకి చట్నీ అలా ఫ్రై అవుతే ఏమవుతుంది, నల్లగా అయితే వస్తుంది కదండి. చట్నీ ఈరోజు అలాగే వచ్చిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకో పక్కన వచ్చేసి ఇంక పల్లీలు ఫ్రై చేసుకున్నాను కదా, ఇంకా అవి తీసేసిన తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వెల్లుల్లి పచ్చిమిర్చి వేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదండి, ఇంకా టైం అయిపోతుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా నిద్ర లేపాలి ఇంకా వాళ్ళని. ఇంక ఈ లోపల వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంక చన్నీళ్ళు చేయమంటే చెయ్యట్లేదు, ఉడికొచ్చినా చెయ్యట్లేదు అనమాట. ఇంక వేడి నీళ్ళే కావాలంటున్నారు, ఇంక అందుకే వేడి నీళ్ళు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అవి కాగుతూ ఉన్నాయి. ఫస్ట్ అయితే విరాజ్ అయితే లేస్తాడండి, ఎప్పుడు అంతేనమాట. విన్ను అయితే అస్సలు లెగదు, లెగు విన్ను లెగు విన్ను అన్నా సరే ఫస్ట్ అన్నయ్య ఫస్ట్ అన్నయ్య అని చెప్పేసి కాసేపు పడుకుంటానని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇంకా అలాగా ఫస్ట్ విరాజ్ అయితే లేసాడనమాట. ఇంకా వాడు బ్రష్ చేస్తున్నాడు. ఇంకా బ్రష్ చేసే లోపల నేను ఈ స్వీట్ కార్న్ అయితే ఇంకా వాళ్ళకి స్నాక్ కింద పెడదామని చెప్పేసి ఉడికిద్దామని తొక్కంతా వలుస్తున్నాను అనమాట. సో ఒకటి రెండు తెచ్చాను, కాకపోతే ఒకటే చేస్తున్నాను. ఇంక ఇది కుక్కర్ స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇంక వెళ్ళి విరాజ్కి ఇంక స్నానం చేయించేయాలన్నమాట. ఇంక స్నానం చేయించేసిన తర్వాత ఇంక మళ్ళీ మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే కొంచెం వాటర్ తీసుకున్నానండి. యాక్చువల్లీ స్వీట్ కార్న్ ఆవిరితో ఉడికిస్తే బాగుంటుంది, కాకపోతే ఇంకా టైం ఎక్కువ పట్టేస్తుంది కదా. ఇంక అందుకే కుక్కర్లో కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఇంక స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. అయితే లంచ్ బాక్స్ పెట్టి పని ఏమీ లేదనమాట, ఎందుకంటే పిల్లల టైంకి లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఇంక బాక్సులు పెట్టి టైం ఉండదు. అదే సాయంత్రం దాకా స్కూల్ అనుకోండి, ఇంకా లంచ్ బాక్స్ పెట్టి అయితే పంపాలి కదా, మేబీ అప్పుడు ఇంకా త్వరగా లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుందునేమో. సో అందుకే మీకు మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఏమి ఉండవు అనమాట, ఇంకెందుకు లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తారు కదా, సో అందుకు.
వాటర్ బాటిల్ ఏమైందమ్మా? దోమ కుట్టినట్టు. సాక్స్లే సాక్స్లే
ఎదురురా
వాళ్ళు కాళ్ళు అమ్మ అలా పెట్టకూడదు.
ఇదిగోరా.
మీరు అలా అయ్యి వలుస్తాను ఇడ్లీ పెట్టాను. మీరు కంపాస్ బాక్స్ ఎవరు వస్తుంది స్కూల్లో?
మరి తినాలి, టైం లేదు. టైం ఉంటే అదే సాంగ్ అయితే నచ్చలేకో కదా.
టైం అయిపోతుంది కదా, నువ్వు మరి తొందరగా
ఇక్కడేమో మా అమ్మాయి నా నోట్లో ఉన్నది ఎందుకు పెట్టేస్తున్నావు అని అంటుంది. కాకపోతే త్వరగా లెగిస్తే తినడానికి ఉంటుందండి, త్వరగా లెగదనమాట, లేట్గా లెగిస్తుంది. అలాగే పెడతానా అది సగం తింటుంది, సగం వదిలేస్తూ ఉంటుంది అనమాట. సో అలా లేట్గా చేస్తూ ఉంటుంది పనులు అయితేని.
బాయ్.
చూసారు కదండి నా మార్నింగ్ అయితేనే మీకు ఇంతవరకు చూపించలేదనమాట ఇంత క్లియర్గాని. ఈరోజైతే మీకు క్లియర్గా చూపించాను. సో అలాగా పిల్లలతో అయితే నాకు మార్నింగ్ చాలా హడావుడైతే అయిపోతుంది అనమాట. సో అటు తిరుగుతాం ఇటు తిరుగుతాం తినిపిస్తాం వెనక్కి తిరుగుతాం మళ్ళీ స్టవ్ కాడ రావడం అలా సరిపోతూ ఉంటుంది. ఈరోజు ఫ్రైడే అండి. అయితే నేను పూజ ఏమీ చేసుకుంటలేదు అనమాట. ఎందుకంటే పైన దేవుడి ఫొటోస్ అన్నీ తీయేసాను. అవి తీయేసాను కానీ మళ్ళీ పెట్టలేదనమాట. సో అన్నీ కలిపి అలా బల్ల మీద పెట్టేశాను. ఆ బల్ల ఏమో వెయిట్ ఎక్కువైపోయింది అనమాట. వెయిట్ ఎక్కువైపోయి కొంచెం కిందకి వంగిపోతూ ఉన్నది. ఇంక మా హస్బెండ్ అయితే దాన్ని సెట్ చేయాలన్నమాట. ఇంక సెట్ చేసేదాకా ఇంక దేవుడి ఫొటోస్ అయితే పెట్టడానికి అయితే కుదరదు. ఇక పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఆగి ఇల్లు అయితే తుడిసానండి. తుడిచిన తర్వాత ఇంకా బాత్రూమ్లో అయితే క్లీన్ చేశాను అనమాట. ఈరోజు చాలా పని అయితే పెట్టుకున్నాను. ఫుల్గా డీప్ క్లీనింగ్ అయితే చేశాను అనమాట రెండు బాత్రూమ్లు కూడా. ఇంకా డీప్ క్లీనింగ్ అంతా చేసిన తర్వాత ఇంక నేను కూడా తలస్నానం చేసి ఇంకొచ్చి అప్పుడైతే మాప్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే మాప్ పెట్టలేదు. ఫస్ట్ అదంతా క్లీన్ చేసిన తర్వాత బాత్రూమ్లు రెండుని ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడైతే మాప్ అయితే పెట్టాను అనమాట. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, ఇంక అందుకే ముగ్గు అయితే పెడుతున్నాను. నాకైతే అంత ముగ్గులు ఏమి రావండి. అయితే ఇది ఒరిపిండితో పెడుతున్నాను కదా, గాలి వేస్తుంది అంటే ఫ్యాన్ తిరుగుతుంది అనమాట. ఫ్యాన్ వల్ల ఏంటంటే ముగ్గు పక్కకి ఎగిరిపోతూ ఉన్నది. సో అలాగే ఏదో చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇది ఐదు చు ఐదు చుక్కల ముగ్గు అనమాట. సో మెలికల ముగ్గు అయితే పెడుతున్నాను. నాకైతే అంత ముగ్గులు ఏమి రావండి, ఇంకా నేర్చుకోలేదు కూడా. ఇక్కడ అంతేం ముగ్గులు ఎక్కువ ఏం పెట్టాం కదా, ఎప్పుడో ఒకసారి ఫ్రైడే ఒకసారి పెడతా ఉంటాను, సాటర్డే ఈ రెండు రోజులే పెడతాను అనమాట. మిగతా రోజుల్లో ముగ్గు అయితే పెట్టను. ఈ రెండు రోజులు మాత్రం కంపల్సరీగా ముగ్గు అయితే పెడతాను. ఇంక నేను ఫ్రైడే కాబట్టి ఇంక ఇలా ముగ్గు అయితే పెడుతున్నాను. ఇక్కడ ఎందుకు చెరిపేస్తున్నానంటే పక్కన గాలి వేస్తుంది అనమాట, దానివల్ల లైన్ అన్నది పక్కకి ఎగిరిపోతూ ఉన్నది. అందుకే చెరిపి పెడతా చెరిపి పెడతా ఉన్నాను అనమాట. సో ఈ విధంగా అయితే నేను ముగ్గు అయితే సింపుల్గా పెట్టేశాను. సో ఇంకా నేను డోర్ మ్యాట్స్ గట్రా ఉతికాను అనమాట. ఇంకా అవన్నీ వేస్తున్నాను. ఇక్కడ షింక్ కాడ ఎల్ షేపు మ్యాట్ అయితే ఉంటుంది కదండి, అది తీసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఎవరన్నా తీసుకున్నారా ఎల్ షేప్ మ్యాట్ అన్నది? సో ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ చేస్తే మాత్రం ఒకవేళ బాగుంటే నేను తీసుకుందాం అని అనుకుంటున్నాను. అంటే పెద్ద మ్యాట్ ఒకటి వస్తుంది, సింక్ కాడేమో చిన్న మ్యాట్ అయితే వస్తుంది కదండి. సో అలాంటిది అనమాట. పని అంతా అయిపోయింది, ఇంట్లో పని అంతా చేసుకున్నాను. తర్వాత ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఇంక మళ్ళీ పిల్లలు వచ్చే టైం అయితే అయిపోతే ఇంక వాయిస్ అయితే ఇవ్వడానికి కుదరదు. ఇంకా ఆ టైంలో ఇంక వాయిస్ అయితే ఇచ్చాను. నిన్న వీడియో అంటే వీడియో మధ్యలో లేట్గా వస్తుంది కదండి, అప్లోడ్ అవ్వడానికి అయితే టైం పడుతుంది అనమాట. మీకు చెప్దామని మర్చిపోతున్నాను. సో టైం పడుతుంది అనమాట. సో అందుకే కొంచెం వీడియో టైంకన్నా ఇంకా కొంచెం లేట్గా అయితే వస్తుంది, కానీ రోజు అప్లోడ్ చేస్తాను. అయితే రేపు అయితే వీడియో అయితే రాదండి, చెప్పాను కదా సండే మాత్రం వీడియో అప్లోడ్ చేయడని చెప్పేసి. ఎందుకంటే పిల్లలు ఇంటికాడే ఉంటారా, నాకైతే వాయిస్ ఇవ్వడానికి అయితే అస్సలు కుదరదు అనమాట.
సో అందుకే రేపైతే వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు, మళ్ళీ మండే అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సౌండ్స్ ఏంటంటే విన్నో అయితే ఈరోజు సెలవు అనమాట. అంటే సాటర్డే సెలవు కదా, ఇంక ఇంటికాడే ఉంది. టీవీ ఏదో ఆగిపోయిందంటే వచ్చి డోర్ టపటపా కొడతా ఉన్నది. రోజు లంచ్లోకి వచ్చేసి పప్పు బీరకాయ అయితే వండుతున్నానండి. మా సైడ్ పప్పు వండుకున్నామంటే దాంట్లోకి ఏదో ఒకటి కాంబినేషన్ అయితే తప్పకుండా ఉండవలసిందే. అది ఫ్రై కానీ పచ్చడి కానీ ఏదో ఒకటి ఉండాలన్నమాట. అయితే పప్పు బీరకాయ వండుతున్నాను కదా, అందులో సగం బీరకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, కానీ తీసుకున్న బీరకాయ చిన్న బీరకాయ అనమాట. ఇంకా అందుకే ఇంకా డైరెక్ట్ మొత్తం అంతా వేసేసాను. ఆల్రెడీ కందిపప్పు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంక తర్వాత ఇది ఏంటిది క్యాబేజీ చాలా రోజులు అయిపోయింది తెచ్చి, అది ముగ్గిపోతుంది అనమాట. పైన అంతా పొర పొర అంతా ఏమవుతుంది, ఎల్లో కలర్ అయితే అయిపోతుంది. ఇంక తెచ్చి చాలా రోజులు అయింది కదా, ఇంక దీన్నే ఫ్రై పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అంతా కట్ చేశాను అనమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఇంక దాన్ని బాగా వాష్ చేసుకుంటున్నాను. ఇంకా క్యాబేజ్ ఫ్రై అయితే పెడుతున్నాను అనమాట. సో క్యాబేజ్ ఫ్రై ఇంకా పప్పు బీరకాయ ఈరోజు లంచ్లోకి. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా తీసి పక్కన పెట్టేసి ఇంకా అదే స్టవ్ మీద నేను ఇంకా క్యాబేజీ అయితే పెట్టాను అనమాట. సో క్యాబేజీ వాష్ చేసుకున్నది కొంచెం వాటర్ వేసుకుని అలాగే అందులో కొంచెం పసుపు వేసుకుని ఉడికించుకున్నాను. ఇంకా అది ఉడికిపోయింది కదా, ఇంకా అదే స్టవ్ మీద మళ్ళీ బియ్యం కడిగేసి అయితే పెట్టేశాను. సో అదేంటి ఒక స్టవ్ యూజ్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా, ఇది కూడా పనిచేస్తుంది. మొన్న రీసెంట్గానే ఆ పక్కదైతే మొత్తం స్టవ్ అంతా మార్చామండి. లోపల ఏదో గొట్టం ఏదో పోయిందంట, దానికి పదిహేను వందలు అయితే తీసుకున్నారనమాట స్టవ్కి. రీసెంట్గానే అంతా బాగు చేయించారు మా హస్బెండ్ అయితేని. అంటే ఆ పక్క చక్రం ఇరిగిపోయిందని చెప్పేసి అన్నాను కదండి, మళ్ళీ ఆ చక్రం ఇవన్నీ వేయించారనమాట. సో దానికి పదిహేను వందలు అయితే తీసుకున్నారనమాట ఈ స్టవ్ బాగు చేయించడానికి. సో అది ఇంకా ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయింది, దాన్ని అయితే కలబెట్టేసాను. ఇంకా అందులో చింతపండు వేసేసి ఇంకా సాల్ట్ అయితే వేసి స్టవ్ మీద అయితే పెట్టాను. ఈ లోపల క్యాబేజీ కూడా ఉడికిపోయింది కదా, ఇంకా దాన్ని కూడా బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఫస్ట్ వాష్ చేశాను, ఉడికించిన తర్వాత కూడా బాగా వాష్ చేసుకుని అందులో ఉన్న వాటర్ అంతా పిండేశాను. క్యాబేజీ లైట్గా స్మెల్ అయితే వస్తుంది కదండి, ఆ స్మెల్ అయితే అస్సలు ఇష్టం ఉండేది కాదనమాట. నాకైతే పెళ్ళికి ముందు అస్సలు తినేదాన్ని కాదు. కొన్ని కొన్ని అన్నీ ఇంకా పెళ్ళైన తర్వాత నాకు బాగా అలవాటైనాయి. ఎందుకంటే మా అమ్మ అంత ఏమీ క్యాబేజీ ఏమి వండేది కాదనమాట, దాని స్మెల్ కూడా అంత నచ్చేదేం కాదు. మా అత్తయ్యగారు అయితే ప్రతి కూరగాయలు అన్నీ వండుతారండి, ఇంకా అలాగా అలవాటు అయిపోయింది అనమాట. సో అలాగే ఇప్పుడు క్యాబేజీ ఎప్పుడంటే అంత స్మెల్ కూడా ఏమనిపించదు అనమాట. ఈ విధంగా పెడితేనే ఉడికించి పెట్టామంటేని. సో అలా అయితే పెడతా ఉంటాను. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు ఇవన్నీ అలా ఉండిపోయినాయి అనమాట, అవి ఏమీ తోమలేదు. అక్కడ వాటర్ ఎందుకు ఫుల్ అయిపోయిందంటే కింద ఒక కంచం ఉండిపోయిందండి. ఆ కంచం కింద ఏమో ఒక మూత ఉండిపోయింది అనమాట వాటర్ వెళ్ళకుండాని. ఇంకా అవి కంచమునే ఆ గిన్నెలన్నీ తీయగానే ఇంకా సడన్గా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాయి అనమాట నీళ్ళు అయితేనే. అది కొంచెం గిన్నె అయితే ఉండిపోయింది, ఇంకా అందుకే వాటర్ అయితే అలాగా వెళ్ళకుండా ఆగిపోయినాయి అనమాట. పిల్లల కోసం అని చెప్పేసి పెయింట్లు అయితే తీసుకున్నానండి. ఇవి మీషోలోనే తీసుకున్నాను అనమాట. అంటే చాలా రోజులు యూజ్ చేశారు కానీ తర్వాత ఆరిపోయినాయి. ఇంకా ఉత్తిని ఎందుకు పాడేయడం అని చెప్పేసి రాత్రి వాటర్లో అయితే నానబెట్టాను. దానిపైన దాని నేమ్ది పేపర్ అయితే ఉంటుంది కదండి, అవి త్వరగా రావు కదా, సో అందుకే నానబెట్టి తీద్దామని చెప్పేసి దాన్ని అంతా నానబెట్టాను అనమాట రాత్రి. ఇప్పుడు అందులో ఉన్న కలర్స్ అన్నీ క్లీన్ చేసి దానిపైన ఉన్న పొర అయితే తీయడానికి చాలా టైం అయితే పట్టింది. అయితే ఇది ఎందుకు క్లీన్ చేస్తున్నానంటే ఇట్లతో ఏదైనా డిఐవై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో మీకు ఏమైనా తెలిస్తే మాత్రం ఇన్స్టాగ్రామ్లో నాకు ఏదైనా లింక్ అయితే షేర్ చేయండి. అంటే అది ఊరికనే పాడేయడం ఎందుకు, ఏదైనా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో మీకు తెలిస్తే మాత్రం నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. మీకు వీడియో తెలిస్తే అందులో పంపండి నాకైతేని. సో ఇంకొన్ని క్యాబేజీ ఫ్రై అయితే పెట్టేశాను. క్యాబేజీ ఫ్రై పెట్టిన తర్వాత ఇంక పప్పుకు కూడా తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే వచ్చారు. వచ్చిన తర్వాత లంచ్ అయిపోయింది. ఇంక లంచ్ చేసిన తర్వాత ఇంక విరాజ్కి అయితే గుజరాతీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తముని ఇంకా అవి ఒక పేపర్ మీద రాసేసి ఇచ్చారనమాట. అవి అయితే రాసేసాడు. ఇంకా రాసేసిన తర్వాత ఇంకా ఆడుకుంటున్నారనమాట వాళ్ళు. ఇంక ఈ గ్యాప్లో ఎందుకులే నేను ఖాళీగా ఉండడం అని చెప్పేసి మొన్న ఇల్లంతా దులిపాను, కానీ ఇంకొన్ని ఇదైతే తీయలేదనమాట. సో ఇందులో ఏంటంటే నేను యూజ్ చేసుకున్నాను అనమాట, పిల్లలకి నాకు యూజ్ చేసుకుని పౌడర్లు ఇంకా బొట్లు దువ్వెనలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇందులోనే పెడతాను. అయితే ఇది ఇది సెట్ కూడా మీషోలోనే తీసుకున్నాను అనమాట. ఇవి మొత్తం రెండు అయితే వస్తాయి. అలాగే మనకి సబ్బు పెట్టుకుని పెట్టు ఉంటుంది కదండి, అవి ఒక రెండు అయితే వస్తుంది అనమాట. సో ఇదైతే ఒకటి ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి బాత్రూంలో అయితే పెట్టాను. అక్కడ ఫేస్ వాష్ కానీ లేకపోతే ఇంకా షాంపూస్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ పెడదామని చెప్పేసి అది ఒకటి అక్కడ పెట్టి ఒకటి అయితే ఇక్కడ పెట్టాను అనమాట. ఇదైతే లిప్స్టిక్ అండి. ఇదైతే నేను లిప్స్టిక్ కింద కాకుండా బొట్టు కింద అయితే యూజ్ చేసుకుంటాను అనమాట. ఇది రెండు రోజులు ఉన్నా కానీ అసలు పోదనమాట, చెరగదు కూడా. ఈ విధంగా చిన్న చిన్న అట్లలో ఇలా సర్దుకుంటూ ఉంటాను అనమాట. ఎలాగైనా సరే కాంప్రమైజ్ అయితే అవ్వాలి కదండి, మనకి ఉన్నంతలోనే మన.
నడాలి కదా.
సో అందుకే నాకు ఉన్నంతలోనే నేను చేసుకుంటూ మీకు కూడా చూపిస్తా అన్నాను.
మీరు మొసళ్ళని చూడాలంటే జూకి వెళ్ళాలేమో, మేమైతే డైరెక్టే చూసేస్తాము. చూడండి, స్కూల్కి వెళ్ళే దారిలో ఒక చెరువు అయితే ఉంటుంది అనమాట. చెరువుకు ఆ పక్కన గుట్ట అయితే ఉంటుంది. ఆ గొట్టుగాడ ఏదో ఒక మొసలండి ఏదో ఒక రోజు కనిపిస్తూనే ఉంటుంది అనమాట. ఇది చూడండి ఎంత పెద్ద మొసలు ఉందో, పడుకున్నదనమాట. పాపం మార్నింగ్ టైం బాగా నిద్ర వస్తున్నట్టున్నది.
వాటర్లో అంత కంఫర్ట్గా లేనట్టున్నదండి, అందుకే గొట్టు పైనకి వచ్చి మార్నింగే పడుకుని ఉన్నదనమాట. ఇంక మా హస్బెండ్ ఇంకా అలా వెళ్తూ ఉంటే కనిపించింది, చిన్న వీడియో క్లిప్ అయితే తీశారు, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. సో ఇప్పుడైతే ఓరియో బిస్కెట్ అయితే చూపిస్తున్నానండి. బిస్కెట్స్ అయితే ఒక నాలుగు ప్యాకెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ నాలుగు ప్యాకెట్లలో నేను ఓరియో కేక్ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే బిస్కెట్స్ అన్ని తీసుకున్నాను. అంటే అందులో క్రీమ్ కట్టి ఏం సెపరేట్ చేయట్లేదు అనమాట, ఇంక డైరెక్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇవి ఏంటంటే ఫస్ట్ పౌడర్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇందులో వన్ స్పూన్ వచ్చేసి షుగర్ అయితే వేసాను, కానీ షుగర్ ఏమీ అవసరం లేదండి, దీనివల్ల ఎక్కువ షుగర్ అయిపోయింది అనిపించింది నాకైతేని.
సో ఇంక దాన్ని అయితే ఇలాగ పౌడర్ కింద అయితే చేసుకుంటున్నాను. సో ఇలాగ మెత్తగా చేసుకున్నా పర్లేదు, కొంచెం కచ్చాబిచ్చా కింద ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఇందులో మిల్క్ వేస్తాం కాబట్టి మనకి మొత్తము అది పేస్ట్ కింద అయితే అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా పౌడర్ అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో అయితే మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు అంతా ఇంత ఏం చెప్పట్లేదు, మీకు బ్యాటర్ని బట్టి అయితే వేసుకోవాలి. అయితే నేను ఫస్ట్ ఇలా వేసేసానండి. వేసేసిన తర్వాత నాకు కలుపుతూ ఉంటే అబ్బాయి వా నేను పాలు ఎక్కువ వేసేసానేమో, మళ్ళీ పలచన అయిపోయిందా అని అనిపించింది అనమాట ఇలా చూడగానే. ఆ తర్వాత ఆ పాలంతాని అది పీల్చుకున్న తర్వాత అప్పుడైతే ఇలా తిక్కుగా అయితే అయిపోయింది అనమాట. ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇందులో ఈనో అయితే వేస్తున్నాను. ఈనో వేసిన తర్వాత అందులో కొంచెం పాలు అయితే వేస్తున్నాను. అప్పుడైతే మనకి బాగా పొంగుతుంది అనమాట. సో ఈ విధంగా పొంగింది కదండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ బ్యాటర్ అంతా ఏమవుతుంది అంటే చాలా గుల్లగా అయితే అయిపోతుంది అనమాట. మనకి ఉబ్బునట్టు అయితే అవుతుంది. సో ఇంకొన్ని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకుని దానికి మనకి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇలాగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి అది అంటుకోకుండా ఉంటుంది, లేదంటే బటర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నా దగ్గర ఉన్న బ్యాటర్ అయితే చిన్నది, అలాగే నేను తీసుకున్న గిన్నె వచ్చేసి పెద్దదనమాట. అప్పుడు ఏమైంది, ఆ గిన్నె మొత్తం ఎలాడిపోయిపోయిన వలన నాకు అది లావుగా రాలేదనమాట. బ్యాటర్ ఏమో తక్కువ అయిపోయింది, గిన్నె ఏమో పెద్దదైపోయింది అనమాట. ఎలా వచ్చిందన్న చూపిస్తానండి. ఇక్కడైతే ముందుగానే ఫ్రీ హీట్ అయితే చేసుకున్నానండి. ఒక ముందు మనం మిక్స్ చేసుకునే ముందే మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుంటే అది హీట్ అయ్యి ఉంటుంది అనమాట. ముందుగా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఇంకా అందులో పెట్టేసి ఒక హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచి ఇంకొక టెన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టేశానండి. ఈ లోపల నేను అయితే ఏం చేస్తానంటే రెండు డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం పాలు వేసుకుని ఇలాగైతే నేను హాట్ వాటర్లో పెట్టుకుని దాన్ని అంతా మెల్ట్ చేసుకున్నాను అనమాట. సో పైన క్రీమ్ కింద వేస్తే బాగుంటుందని చెప్పేసి అలా అయితే చేశాను. ఇంక చేసి పక్కన పెట్టేసి ఇంక టీ పెట్టుకున్నాను అనమాట. టీ పెట్టుకుని మళ్ళీ ఇంకోసారి అయితే విరాజ్కి ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఈ లోపల కేక్ అయిపోయింది. ఇంక స్టవ్ కూడా ఆఫ్ చేసాను. ఇంకా ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత అయితే తీస్తున్నానండి. చెప్పాను కదా కేక్ అంతా బాగా వచ్చింది, కాకపోతే గిన్నె ఎలాడిపు అయిపోయిన వలన మధ్యలో అయితే అంత మనకి స్పేస్ లేదనమాట దానికి, అందుకే ఇలా ఊడిపోతూ ఉన్నది. కాకపోతే టేస్ట్ మాత్రం అండి సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. అసలు ఇంకా ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. అంత బాగున్నది కేక్ అయితేని. మనకి సింపుల్గా అయిపోవాలంటే మాత్రం ఈ ఓరియో కేక్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకి మైదాపిండి ఇవన్నీ వేసి చేస్తాం కదా, ఎగ్ ఇవన్నీ చేసి అది కొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది అనమాట. ఈ బిస్కెట్లు తెచ్చి పౌడర్ చేసి ఇంకా అందులోనే మనం మిల్క్ వేసేసుకుని ఇలా కేక్ కింద అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నదండి, తప్పకుండా ట్రై చేయండి మీరైతేని. సో ఇదన్నమాట ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. కేక్ అయితే అస్సలు మిస్ కాకండి, తప్పకుండా చేసుకోండి. చాలా టేస్టీగా అయితే ఉన్నది. రేపైతే వీడియో అయితే అప్లోడ్ చేయను, మండే అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో మండే వీడియో కోసం అయితే వెయిట్ చేస్తుండండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.